ఈరోజు జరిగే అసెంబ్లీ సమావేశాలకు జగన్ గారు వాళ్ళ ఎమ్మెల్యేలందరూ కూడా రావడం అయితే జరిగింది. వచ్చి రాగానే గవర్నర్ గారి ప్రసంగం మొదలవుతున్నప్పుడు ఆయన స్టార్ట్ చేయగానే వీళ్ళందరూ కూడా మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి ఇవ్వాలి అని నినాదాలు చేశారు. ఒక 11 నిమిషాలు 12 నిమిషాలు నాన్ స్టాప్గా ఆ నినాదాలు అయితే చేశారు. ఎవరు పట్టించుకోపోయేసరికి ఇక వాళ్ళు మేము అసెంబ్లీలో ఉండము, బాయ్కాట్ చేస్తున్నాం అని చెప్పేసి అందరూ కూడా వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఆ మాత్రం దానికి అసెంబ్లీ దాకా రావడం ఎందుకు? డైలీ అడుగుతూనే ఉన్నారు కదా సాక్షి టీవీలో కానీ మీ సోషల్ మీడియాలో కానీ, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి ఇవ్వండి అని. అసెంబ్లీకి వచ్చి అలా ఉండేసి ఏదో పీకేస్తారు, పొడి చేస్తారు, ఏదో అడిగి కడిగేసి. నేను నిన్న మాట్లాడదాం అనుకున్నాను, నిన్న మాట్లాడాను కూడా, వీడియో కూడా షూట్ చేసి పెట్టాను. కాకపోతే ఎడిట్ చేసి పెట్టేసరికి కొంచెం లేట్ అయింది. ఏమనంటే అది జగన్ గారు రేపు వస్తున్నారు, ఆయన కొంచెం గౌరవించండి, ఆయన గురించి తక్కువ మాట్లాడకండి, అవమానించకండి, ఆయనకి టైం ఇవ్వండి. ఈరోజు స్టేట్లో చాలా సమస్యలు ఉన్నాయి, ఆయన మాట్లాడడానికి వస్తున్నాడు, స్టేట్ని టచ్ చేస్తే తగలబడిపోయే సమస్యలు ఉన్నాయి. ఇది 8 నెలలుగా చాలా జరిగాయి, చాలా ఉన్నాయి, ఆయన మాట్లాడడానికి చాలా అడుగుతాడని చెప్పేసి నేను ఆ వీడియోలో మాట్లాడా. ఇంట్లోనే అది పోస్ట్ చేయకపోవడమే మంచిదైంది, లేదంటే ఈరోజు అందరూ నన్ను తిట్టేవాళ్ళు, ఏరా నువ్వు అలా అన్నావు ఎలా అన్నావు, మరి ఈరోజు ఆడు వచ్చి వెళ్ళిపోయాడు అని చెప్పేసి నన్ను తిట్టేవాళ్ళు. జగన్ గారు కాసేపు ఉండి మాట్లాడితే బాగుండు అని అనుకుంటున్నాను అండి. ఎందుకంటే రాష్ట్రంలో నిజంగానే చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల గురించి మాట్లాడడానికి జగన్ గారు ఉండాలి ఖచ్చితంగా. నీ ప్రతిపక్ష హోదా అనేది రావచ్చు రాకపోవచ్చు, ఇక రాకపోతే ఇక 5 సంవత్సరాలు రారా? 5 సంవత్సరాలు ఇక అసెంబ్లీ సమావేశాలకు రారా? వచ్చి కూర్చొని మీకు మైక్ ఇచ్చేది ఇవ్వండి అనేది వచ్చి ఉంటే కదా తెలిసేది. మీరు అలా గోల్ చేసేసుకొని, ఇప్పుడే సాక్షి చూశాను ఇందాక, అంటే 9, 9:30 అప్పుడు చూసా, జగన్ రాకతో అసెంబ్లీ దద్దరిల్లింది, ఇలాంటి తమ్నైల్స్ పెట్టేసి మనోళ్ళు కూడా చాలామంది వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కూడా జగన్ రేపు ఆట ఆడిస్తాడు, కబడ్డీ ఆడతాడు, తొక్కుడు బిళ్ళ ఆడతాడు అని చెప్పేసి చాలామంది మాట్లాడారు. ఈరోజు చూస్తే జగన్ గారు వెళ్ళిపోయారు. అలా ఉంది ఇప్పుడు పరిస్థితి. మా వెనక మనకి కొంచెం ఇంట్లో కదా అందరూ అటు ఇటు తిరుగుతున్నారు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. సో అదనమాట, జగన్ గారుగా అసెంబ్లీకి వచ్చేలా లేరు. ఒకవేళ రాకపోతే ఏం జరుగుతుందో తెలియదు, కానీ వస్తే బాగుండు అనేది నాకు అనిపిస్తుంది. వచ్చి మాట్లాడుతుంటే కాస్త అంటే రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడడానికి జగన్ గారు ఉండాలి కదా, ప్రతిపక్ష నాయకుల్లాగైనా ఉండాలి కదా. ప్రతిపక్ష హోదా లేకపోయినా కానీ ఇక వాళ్ళే కదా ప్రతిపక్షం. ఇక అంతా మిత్రపక్షమే కదా, జనసేన కానీ బీజేపీ కానీ టీడీపీ కానీ అందరూ కూడా ఒకటే కూటమి కదా. మీరుండి మాట్లాడితే బాగుంటుంది. మీరు ఎక్కడెక్కడికో వెళ్ళేసి మార్కెట్లోకి ఎక్కడెక్కడికో వెళ్ళి అక్కడ ప్రెస్ ముందు మాట్లాడేదానికంటే ఇక్కడ ముఖాముఖి ఇదిగోండి పలానా తప్పు మీరు చేశారని చెప్పేసి మాట్లాడితే బాగుంటుంది కదా. అది నా ఒపీనియన్. మీరు కూడా మీ ఒపీనియన్ కామెంట్ రాయండి. Thank you.